వైసీపీ పాలనలో నిర్లక్ష్యానికి గురైన శ్రీశైలం జలాశయానికి మంచి రోజులు రానున్నాయి. జగన్ ప్రభుత్వంలో ప్రాజెక్టు నిర్వహణకు ఒక్క రూపాయి ఖర్చు చేయలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే శ్రీశైలం ప్రాజెక్టు భద్రతపై ప్రత్యేకంగా దృష్టి సారించింది. పనులు చేపట్టేందుకు కాంట్రాక్టర్లు టెండర్లు వేశారు. త్వరలోనే గేట్ల మరమ్మతులు, ట్రాన్స్ఫార్మర్ల పనులు ప్రారంభించనున్నారు. 15 కోట్ల రూపాయలతో ప్లంజ్ పూల్పై అధ్యయనం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది అంటున్న జలవనరుల శాఖ చీఫ్ ఇంజనీర్ కబీర్ బాషాతో మా ప్రతినిధి శ్యామ్ ముఖాముఖి.
శ్రీశైలం ప్రాజెక్టు విషయంలో కూటమి ప్రభుత్వం తగు చర్యలు తీసుకుంటుంది, ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనే విషయాలు మాట్లాడడానికి మనతో పాటు కర్నూలు చీఫ్ ఇంజనీర్ కబీర్ బాషా గారు ఉన్నారు. సార్ నమస్తే. ప్రధానంగా శ్రీశైలం ప్రాజెక్టు గేట్లకు సంబంధించి ఆల్రెడీ మీరు ప్రతిపాదనలు పంపించారు. ఈ గేట్ల మరమ్మతులకు సంబంధించి కానీ మెయింటెనెన్స్ సంబంధించి కానీ ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి?
5 ఇయర్స్ నుంచి మెయింటెనెన్స్ వీటికి లేకపోవటం వల్ల, ఎటువంటి బడ్జెట్ కానీ లేకపోవటం వలన 1.5 క్రోర్స్కి అప్రూవల్ తీసుకొనేసి టెండర్స్ పిలవటం జరిగిందండి. 4 టైమ్స్ టెండర్స్ పిలిచినా కూడా ఎటువంటి రెస్పాన్స్ లేదు. అంటే అంత ముందర కూడా కొన్ని పెండింగ్ బిల్స్ ఉండటం వలన అయితేనే, ప్రీవియస్ గవర్నమెంట్లో ఉండటం వలన అయితేనేమి కాంట్రాక్టులు ముందుకు రాలేదు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫిఫ్త్ టైం పిలవంగానే మనకి టెండర్స్ వీటి ఏజెన్సీ వాళ్ళు రెస్పాండ్ అయ్యారు. ఇప్పుడు దానికి సంబంధించి 1.5 క్రోర్స్కి మనకి గేట్స్ రిపేర్స్కి, స్పెషల్ రిపేర్స్కి సంబంధించిన హాయిస్ట్ ప్లాట్ఫామ్స్ కానీ, హాయిస్ట్లో ఈ ట్రోప్రమ్స్ సంబంధించి ఇవన్నీ రిపేర్స్ కూడా చేపట్టడం జరుగుతుంది. అట్లాగే అంత ముందర ఉన్న ట్రాన్స్ఫార్మర్స్ కూడా అంత ముందర 2 ఇయర్స్ బ్యాక్ అది బర్న్ అయిపోతే ఆ ట్రాన్స్ఫార్మర్స్ కూడా 2 ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దానికి కూడా ఏజెన్సీ వాళ్ళు రెస్పాండ్ అయ్యారు. అవన్నీ కూడా ఇమీడియట్గా యుద్ధప్రాతిపదికన టేకప్ చేయడం జరుగుతుంది.
ప్రస్తుతం ఈ గేట్లు ఎట్లా ఉన్నాయి, గేట్ల పరిస్థితి ఎట్లా ఉంది? ఒకవేళ ఈ వర్క్స్ ప్రారంభమైతే ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు?
ప్రజెంట్ వర్కింగ్ అన్నీ కూడా అంటే కొన్ని రబ్బర్ సీల్స్ వీటి వలన ఏంటంటే ఈ FRL condition వచ్చినప్పుడు కొన్ని చోట్ల రబ్బర్ సీల్ వలన లీకేజ్ అవుతా ఉంది. ఆ రబ్బర్ సీల్స్ అయ్యి ఇప్పుడు ప్రజెంట్ చేయకపోయినా కూడా హాయిస్ట్ ప్లాట్ఫామ్ మీద ఉన్న కొన్ని మైనర్ మెకానికల్ రిపేర్స్ అన్ని కూడా ఇప్పుడు టేకప్ చేయడం జరుగుతుంది. రేపు వాటర్ లెవెల్ తగ్గిన తర్వాత ఈ రబ్బర్ సీల్స్ ఇవన్నీ చేయటం కూడా జరుగుతూ ఉంది. అట్లాగే ప్లంజిబుల్ స్టడీస్ కూడా మనం ఇవన్నీ ఎస్టిమేట్లు వేసేసి పంపించడం జరిగింది. ప్రజెంట్ అయితే సిడబ్ల్యూసిలో వరల్డ్ బ్యాంక్ అప్రూవల్కి వెయిట్ చేసి పంపించున్నామండి. అక్కడ ఉన్నాయి ఈ ప్లంజిబుల్ స్టడీస్కి అక్కడి నుంచి రావటము, అప్రూవల్స్ రావటం లేట్ అవుద్ది అనేసి మన గవర్నమెంట్ కొంచెం ఇనిషియేషన్ తీసుకొని 15 కోట్లకి ప్లంజిబుల్ స్టడీస్కి ఆల్రెడీ ఫైనాన్స్ యాక్టివ్ కన్సిడరేషన్లో ఉందండి. అది రాగానే మన ప్లంజిబుల్ స్టడీస్కి ముందులో టేకప్ చేస్తాం.
డ్యామ్ మెయింటెనెన్స్కి గతంలో నిధులు లేని పరిస్థితి, యాక్చువల్గా సిబ్బంది కూడా చాలా తక్కువ ఉన్నారు, ఇంజనీర్లు కూడా చాలా తక్కువ ఉన్నారు. ఇవేమన్నా వీళ్ళను ఫిలప్ చేసుకోవడం కానీ లేకపోతే నిధులు మంజూరు చేయడం కానీ ఇట్లాంటి
కొత్త ప్రాజెక్టులతో పాటుగా ఉన్న ఎగ్జిస్టింగ్ సిస్టమ్స్కి ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి అనేది ఫస్ట్ ఇంట్రెస్ట్గా 3-4 సార్లు డీటెయిల్డ్ మీటింగ్స్ జరిగినాయండి. Telugu Ganga system, SRBC, TBPLLC, KCK అంత పెద్ద పెద్ద సిస్టమ్స్ దాదాపు 7.5 లక్ష ఎకరాలు ఉన్న ఆయకట్టు సిస్టమ్స్కి ఈ 4-5 ఇయర్స్ నుంచి కూడా ఎటువంటి మెయింటెనెన్స్ గ్రాంట్లు లేకపోవటం వలన ఈ వాటర్ రెగ్యులేషన్ చాలా ప్రాబ్లం అవుతా ఉంది. ఎమర్జెన్సీగా మనం ఏ అయితే వర్క్స్ చేయాలో అవన్నీ ఫైండ్ అవుట్ చేయమంటే మన సిఈ ప్రాజెక్ట్ కింద సుమారు 178 వర్క్స్ 19.28 క్రోర్స్కి ప్రపోజల్ పంపడం జరిగిందండి. అందులో మెకానికల్ ఎస్పెషల్లీ ఈ గేట్స్ రిపేర్స్తో చాలా రోజులు జరగటానికి చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నాం ఈ వాటర్ రెగ్యులేషన్. అవి రాగానే వాటర్ ప్రిజం పైన వర్క్స్ అన్ని కూడా ఇమీడియట్గా టేకప్ చేసేసి మెయిన్ మెకానికల్ వర్క్ చాలా వరకు సాల్వ్ అవుతుంది ప్రాబ్లమ్స్. 112 TMC దాకా తీసుకోవటం జరిగింది. ఇది సోఫార్ ప్రీవియస్ హిస్టరీతో హైయెస్ట్ అనమాట. మనం గండికోట 26 TMC సక్సెస్ఫుల్గా మన రిజర్వాయర్ నింపుకొని ఓన్లీ కృష్ణా వాటర్తో నింపడం అనేది this the first time అండి. గోరకల్లు అట్లాగే అవుకు వెలుగోడు రిజర్వాయర్లు కూడా నింపుకోవటం జరిగింది. కుందు నుంచి కూడా కేసీ కెనాల్ ఆయకట్టుకు కూడా ఇవ్వటం జరిగింది.
తుంగభద్ర నది మీద 2 ప్రాజెక్టులు కట్టాలని చెప్పి, బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్లు కట్టాలని చెప్పి కర్ణాటక గవర్నమెంట్ ప్రపోజల్ పెట్టింది కదా, అది మన వైపు నుంచి ఎట్లాంటి ఇనిషియేషన్?
అవి కూడా ప్రపోజల్ స్టార్టింగ్లోనే ఉన్నాయండి. వాళ్ళు ఏంటంటే ఎట్లా అది బ్రిడ్జెస్ కట్టడం అనేది డెఫినెట్గా ఆ గవర్నమెంట్కి మన గవర్నమెంట్కి మోస్ట్ అడ్వాంటేజ్గా ఉన్న ప్రపోజలేను. అయితే అక్కడ ఏంటంటే 0.3 TMC storage చిన్న బ్యారేజ్ లా కట్టాలని అనుకుంటున్నారు. అది లెఫ్ట్ సైడ్ వాళ్ళది, రైట్ సైడ్ మనది ఉంటుంది. ప్రజెంట్ అక్కడ వాటర్ గ్రౌండ్ వాటర్ ఏం లేదు కాబట్టి ఇంపౌండ్ చేస్తే 0.31 TMC మనకి గ్రౌండ్ వాటర్ ఇంప్రూవ్ అవుద్ది. అక్కడ డ్రింకింగ్ వాటర్ పరంగా కూడా ఏమైనా స్కీమ్స్ పెట్టుకోవడానికి ఉన్నది. కానీ అట్ the same time మనం దాని కింద ఉన్న కేసీ కెనాల్ ఆయకట్టుకి ఇబ్బంది లేని పరిస్థితి కూడా మనం చూసుకోవాల్సి వస్తుంది.
Telangana గవర్నమెంట్ ఎడమగట్టు విద్యుత్ కేంద్రం నుంచి ఇది విద్యుత్ ఆపాలని చెప్పి మీరు Telangana గవర్నమెంట్కి లెటర్ రాస్తున్నారు కదా, ఎందుకు ఆపాలనుకుంటున్నారు? ఏంటి?
ప్రజెంట్ ఏంటంటే కింద జనరల్గా ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ అన్ని రిజర్వాయర్లు కూడా అన్నీ కూడా నిండిపోయి ఉన్నాయండి. ఈ టైంలో మనం పవర్ జనరేషన్ చేస్తే ఉన్న వాటర్ అన్నీ కూడా సముద్రంలోకి వేస్ట్ అయిపోతాయి. అదే కొంత పీరియడ్ మనం కానీ కొంత గ్యాప్ ఇచ్చినట్టయితే ఆల్రెడీ మనం ఇరిగేషన్కి మనం సాగర్ నుంచి పులిచింతలు అన్నిటికి కూడా తీసుకుంటా ఉన్నాం. కొంత గ్యాప్ ఇస్తే అంటే ఆ రిజర్వాయర్లో కొంత కుషన్ ఉంటుంది అనమాట. అప్పుడు మనం ఈ పవర్ జనరేట్ చేసినా కూడా సముద్రంలో వేస్ట్ పోకుండా ఈ గ్యాప్లో మళ్ళీ రిజర్వాయర్ ఫుల్ అయ్యి ఫర్దర్గా మనకి ఇరిగేషన్కి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో మనము లెటర్స్ రాస్తున్నామండి.
Thank you sir, thank you very much.
Thank you.
ఇది సిఈ కబీర్ బాషా గారు చెప్తుంది. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, Kurnool.